వరుణే.
వర్ణ్య ఫోన్ the.
దా, ఆ. ఆడు. ఉస్కల పుట్టే గౌరమ్మ, ఉస్కల పెట్టే గౌరమ్మ, కోనగంటి తాళ్ళు బోకల అను.
పసులు పుట్టే గౌరమ్మ, పసులు పెరిగే గౌరమ్మ, కొన్నగంటి తాళ కోకల గంటి వనముల
కోకల గంటి వనం, నీ వనమంతా చిలుకలు గౌరు.
వరకే గౌరు గోపున వరకే గౌరు
వెనుక పెద్దోదిని దీవించు చిన్నోదిని, ఆ కోనలు ఈ కోనలే గౌరమ్మ, దేవదారి కోనలే గౌరమ్మ, నిన్ను చూసి మాయన్నలు గౌరమ్మ ఏడు మేడలెక్కిరే గౌరమ్మ, ఏడు మేడల సందున గౌరమ్మ, ఏడాదికి ఒకసారి ఓ గౌరమ్మ, తప్పుతో తప్పెడు వృక్షాలు పోసుకో, ఇమ్మడి కుచ్చుల సొమ్ములు పెట్టుకో, ఈడనా పెండ్లాడవే గౌరమ్మ, ఆడనా పెళ్ళాడవే. గిద్దరు గిద్దరు ముత్యాలల్ల, గీరుగుల దండలల్ల, హారలల్ల, సారెలల్ల, ఆడి వీధి సొమ్ముల, ఏడి వీధి ఎద్దులల్ల, పాడి వీధి బ- తలుపుదేరు అత్తగారు తాగుదేరదు తారదు.
వారు తాగుదేరని దమ్మ.
నాకు దమ్ము వస్తుంది. ఆ. ఇంకా మీరు కూడా ఇంకా చేయాలి.
అందరు ఒకరికి
మెల్లగా ఊరు పడితే అని బాయ్. ఆ, చెప్పండి, పేర్లు చెప్పిపోండి.
పేరు చేయకుండా పెద్ద.
ఆ, చె- చెప్పండి చెప్పిపోండి.
ఏంటి అనుకున్నావు?
రాజేంద్ర ప్రసాద్.
ఆ, నువ్వు.
రామచందర్ రెడ్డి.
ఆ, ఆ, నువ్వు నీవు.
మురళీధర్ రెడ్డి. రవికుమార్. ఇప్పుడు ఎవరు అని కోరేటోళ్ళు లేరు.
రవీంద్ర.